ఇల్లు బాయ్ వాకిలి బాయ్
తాత కోసిలో అవ్వ తిత్తిలో పడవ ప్రయాణం. తాత కోసిలో అవ్వ తిత్తిలో పడవ ప్రయాణం. తీరమెక్కడో గమ్యమేమిటో తెలియదు పాపం, తెలియదు. అది తాత కోసి అని తెలుసు, అది అవ్వ తిత్తిలని తెలుసు. తాత కోసిలో అవ్వ తిత్తిలో రెండు కలిసిన పుట్ట గొలుసులో పడవ ప్రయాణం. తీరమెక్కడో గమ్యమేమిటో తెలియదు పాపం, తెలియదు పాపం.
ఆహా, ఏమ్మా బాబా, మా శిలమ్మ కొండమ్మ దానా ధర్మాలు చేసింటుంది. ఇప్పుడైనా ఆడబాల సంతానం అయింటుందేమో. అమ్మా తల్లి, మమ్మీ, ఆయన బిడ్డలరా నా వల్ల పెట్టేసుకున్నా బిడ్డనే. బిడ్డ పెట్టు మా బిడ్డనే.
కాల తలారి కాలదప్పయ్యా
బిడ్డ కావాలా? నేను చెప్పిన దాన ధర్మాలన్నీ చేస్తున్నా.
చేసినాము తలారి.
ఒకటైతుంది నాకు కాదమ్మా.
అప్పయ్యా
అమ్మ నేను చెప్పిన దాన ధర్మాలన్నీ చేస్తున్నా.
చేసినాం తలారి.
ఏమేం దాన ధర్మాలు చేస్తున్నావమ్మా?
పాములకంతా పాలు పోసాము, సీమలకంతా చక్కెర వేసాము, పేదవారికి సాదవారికి పెళ్ళిళ్ళు చేశాము,
పాములకంతా పాలు పోసినావు, చక్కెర వేసినావు, పేదవారికి సాధవారికి పెళ్లిళ్ళు చేసినావు,
అడుగడుగు నాన్న సత్రంలో కట్టించాము.
కట్టించినావు.
తిరుపతిని ఇంకా తిరిగి నమ్మినా కూడా, కథని ఇంకా కలిగి నమ్మినా కూడా మా కాలవల సంతానమ కాలదప్పయ్యా.
ఓహో, ఇన్ని దానా ధర్మాలు చేసినా కూడా మీకు ఆడబాల సంతానం కలగలేదంటే, ఒకవేళ నీకు ఆడబాల సంతానం అయితే ఎలలేని కష్టాలు, ఎలలేని బాధలు వస్తాయేమో. అందుకే దేవుడు నీకు ఆడబాల సంతానం మీలాదేమో కదమ్మా.
తలారి అట్లా మాట్లాడద్దప్పయ్యా.
ఎలా
అవి ఎన్ని కష్టాలు వచ్చినా కూడా నేను పరిగెరుకుంటానప్ప, నా కారు వల్ల సంతానము కానే కావాలప్పయ్యా.
ఎన్ని కష్టాలు వచ్చినా పడి తీరుకుంటావా? ఆడబాల సంతానం కానే కల్లా కానే కల్లా కానే కల్లా కానే కల్లంటే నన్ను అడిగితే నేను మొగ నడతా ఊరికే అయితే నడిస్తే బిడ్డలు ఎలా
కావాలా? కావాలంతే, కావాలా? కావాలా?
ఏమి
ఆడరల్ ఏంటికి ఆడబిడ్డ కాదమ్మా. ఇప్పుడు నీకు ఆడబిడ్డ కల్లా
అంతే.
ఎక్కడ్రా?
కందుకూరులేక ఎద్దుల హాస్పిటల్కా?
ఏమిటికి ఏమిటికి రా?
అదేమో ఎద్దుల హాస్పిటల్ ఇస్తారండి సెవెన్.
లే లే, ఆయమ్మేమో మన నాటి ఆవా.
ఏమో సీమావ అనుకుంటే సీమావా కదమ్మా. కాదపా, మొన్న మా యావుని పశువుల ఆసుపత్రికి పిలుచుకొని పోతే దానికి సెవెన్ ఇచ్చేపటికే అమ్మడానికి బిడ్డలతో ఎన్నిందే. అమ్మకి అన్ని ఇస్తే అన్న ప్యాజూడు అన్న పుడుతుందమ్మా.
లే నీ అంతే అమ్మ వెళ్ళిపోతుంది.
నా బాధ నా సాంప్రదాయం ఎడమ చేతిలో పేపర్ వేసుకున్నాను అని చేస్తారు చూడ. ఆడబిడ్డ కావాలంటే ఇప్పించుకద్దమ్మా.
వద్దప్పయ్యా,
ఊరికి ఏళ్ళకనిమా ఆరు మంది కొడుకులు ఉన్నారు, ఆరు మంది కోడాళ్ళు ఉన్నారు. ఆరు మంది కోడాళ్ళు కానీ ఆడబిడ్డలు అనుకోవచ్చు కదా.
వద్దు తలారి.
ఎలా
వాళ్ళెందరి పరాయి బిడ్డలు కదప్పయ్యా, అంతే కదా.
కోడాళ్ళు పరాయి బిడ్డలు కాదమ్మా. ఇరవై ఏళ్ళు వాళ్ళ ఇంట్లో ఉంటారు, ఇంకా నలభై ఏళ్ళు మా వాళ్ళ తల్లి తండ్రిని ఇచ్చిపెట్టేసి మిగతా తల్లి తండ్రిగా భావించుకొని ఉంటారు కదా.
చూడప్పయ్యా,
వాళ్ళతోనే అనుకో ఆడబిడ్డలు కోడాళ్ళు
ఆరు మంది కోడాండ్లు పరాయికి వచ్చిండే వాళ్ళు.
పరాయి బిడ్డలు
వాళ్ళు చూడప్పయ్యా, వాళ్ళు అన్ని పండగలకి ఉంటారు కానీ ఒక్క టెంకాయల పండగ మాత్రం వాళ్ళ పుట్టింటికి పోతారు.
ఉంటారు.
ఎలా చెప్పు?
ఎలా
పసుపు కుంకుమ తెచ్చుకొని వచ్చేదానికి.
పసుపు పంపించుకొని
వాళ్ళ పుట్టినలు చల్లగా ఉండాలని కదా. అదే మన కడుపులో పుట్టే బిడ్డ అయితే మన ఇంటికి వచ్చి పసుపు కుంకుమ ఇప్పించుకొని పోతుంది కదా. అందుకే నా కడుపులోనే పుట్టాలప్పయ్యా, పుట్టాలంతే అంతే.
ఇప్పుడు నీకు పుట్టల్లా కోడాండ్ల పరాయి బిడ్డలు కోడాండ్ల నీ ఎట్లా నా సోతులు ఉండగానే కోడాండ్లకి ఈ బాధ వచ్చింది.
ఎలా
కోడాండ్ల పరాయి బిడ్డ అంటవే ఊరికే అలా అగో ఆ బిడ్డని తెచ్చితే సాకో, అగో ఆ బిడ్డనే ఆ కుంకుమ తెచ్చి
ఏది వాళ్ళతో ఎంత సాకినా మధ్యలో వెళ్ళిపోయే వాళ్ళే కదా అప్పయ్యా.
వాళ్ళు కూడా పరాయి బిడ్డలే. నీ కడుపులోనే పుట్టాలి దేవుడా.
అంతే కదా. ఇదే కడుపులోనే పుట్టల్లా పుట్టాలప్పయ్యా, పుట్టల్లా.
ఇప్పుడు పుట్టల్లా పుడుతుంది కూడా. ఆ పుడుతుంది ఎంత నీకు వయసా? డెబ్బై ఏళ్ళ వయసులో పుడితే నీకు నార్మల్ అవుతుందా? అవుతుందా నీకు నార్మల్?
లే
అవుతుందా నీకు నార్మల్ చెప్ప? రాపు చేపిస్తావా? ఇంకా అనలాదు అనుకుంటాడు, రా చేపిస్తురా. బ్లేడ్ ఎత్తుకొచ్చుకోసి ఎట్లా మగోటయ్యా నువ్వు?
లే
ఓ రా ఇక్కడ పోతే పనే, ఓ పోతే పని నాకు పెన్ను చెయ్య.
ఏయ్! ఆ! ఆ!
ఇప్పుడు సాయంకాలాలకెల్లా ఆడబిడ్డ అయిపోతుందా?
ఆ!
అప్పయ్య ఏ వారం మీ బుద్ధ? చూడప్ప, బుధవారం పేర్లు చెయ్య, గురువారం సాయంకాలంకెల్లా ఆడబిడ్డ తొట్టులతో సమేతం మీ ఇంట్లో ఉంటుంది. అమ్మడాల బిడ్డలు కావాలంటే శుక్రవారం సాయంకాలం అవుతుంది. Choice is yours.
ఏయ్! మీ సన్నోళ్ళు బిడ్డలు మా బిడ్డలు అవుతారా మీరా?
అంటే సన్నోళ్ళ బిడ్డలు
ఏ మీ సన్న నా కొడుకు పుట్టిన బిడ్డలే మా కాబట్టిండ్లా.
ఇప్పుడు మీ కడుపులోనే పుట్టాలా?
అవును
పుట్టింది ఇప్పుడా?
పుట్టల్లా.
ఆ तुम क्या करते పుట్టాలా పుట్టాలా అంటావా? तुम क्या करते तो घर में खाना तो सत्र में सोना तो పోవయ్యా.
అయ్యో
కాదు పుట్టాలంటే దిగల్లాడా?
ఎట్లా?
దుంకరా మా కూడా ఇవ్వలేక దుంకరా దుంక అట్లా ఇవ్వలేక ఇరసాల బుల్లెట్
ఏ ఏ వెనక్కిరా.
లే
హైవేల గిడి బుల్లెట్ దుంకాల బుడ్రు బుడ్రు అని ఇరసాల.
అప్పయ్యా, నువ్వేమంత బాధపడదు, పిలిస్తే నేనే వస్తానులే.
ఊరికే యాళ్ళకనే ఊరికే ఆడబిడ్డ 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 అనుకుంటా ఉండవా? ఆడబిడ్డ వద్దు, యా బిడ్డ వద్దు కూడా.
ఎలా నాకు కావాలప్పయ్యా?
ఏంటి చెప్ప ఆడబిడ్డ నువ్వు కావాలా కావాలంటావా? అయిపోతుంది ఈ లేడు నన్ను నమ్మరా.
ఏ
ఏంటి నిన్నే?
ఏంటంటే పని పాటలు చేసేకి యాదానికి నువ్వు నమ్మవా?
ఏం ఏం పనిరా?
యాలగనరా ఊరికే యాలివిడా యాలివిడా ఆయమ్మ నాకేం కాల్లా, నేనేం కాల్లా?
ఏ చూడే దూరం ఉండి మాట్లాడు. తల్లి బిడ్డ ఎక్కురా పోన ఎక్కు.
తల్లి బిడ్డ దొక్కుంటా నువ్వుడా. ఓ ఇట్లా అనుమానం పడి నీకు ఆడబిడ్డ కాందే కాదు. నువ్వు మా నువ్వు నాకు అప్పించిందావా?
అవును అవురా.
నీ బాధ నా బాధ కదా, నీ మానం నా మానం కదా, నీ ప్రాణం నా ప్రాణం కదా, నీ పెళ్ళం నా పెళ్ళము
ఏ అవును అవును. ఏ
కాదాడా? నీ నీ పెళ్ళం నాకు పెళ్ళం కాదా? అంటే నేను చెప్పేది ఏమంటే మీకు ఆడబిడ్డ కావాలంటే పెద్దోళ్ళు చెప్పినారు కదా, పోతే మూడు యాత్రలు పోండి, మూడు దేవస్థానాలు పోండి అని. యాత్రలు పోండి
అవేం యాత్రలప్ప?
అంటే తిరుపతికో, ధర్మస్థలమో, వారణాసికో, కదిరికో, ఇన్ని క్షేత్రాలు పోండి, తప్పకుండా ఆడబాల సంతానం అవుతుంది.
అలాగనే తలహారి పోతాంలే.
పోతావా? మో యాత్రలు ఎట్లా పోతారు? రెండు పాత్రలు ఎత్తుకొని పోండి, ముడికేసుకొని తినేకి వస్తారు, అక్కడే చేస్తారు.
ఏంటి పాత్రలా? ఏంటి
ఏ వస్తాం లేరా.
అమ్మేం వస్తుందా? నువ్వు అవి ఇట్లా టెంకాయ మనం చిక్కింది నా స్వామి అన్నీ
అయ్యో నీ
లే, నేను ఎప్పుడు టెంకాయ మంటలు ఉన్నా కూడా తీసుకొని వస్తా, పోయిస్తావులే అప్పయ్య. రారా నువ్వు చెప్తే.
వస్తున్నా నేనా?
ఏయ్, నువ్వు ఇంట్లో ఉండు, నువ్వు పసిబిడ్డరా?
ఎలా ఇంట్లో పసిబిడ్డ చూపిస్తున్నా చూపిస్తున్నా.
అవును.
ఆధార్ కార్డు అనుకోమండి ఏంది అట్లా అరిచేది? ఆధార్ కార్డు చూపిస్తాను నిందా దాంట్లో డేట్ ఆఫ్ బర్త్ చూడుమా.
లే, నువ్వు ఎంత పెద్దోడైనా కూడా మా ఇద్దరు ముందు నువ్వు పిల్లోడే.
పోయేస్తున్నాను
అన్ని చూసి నేర్చుకోలేదు మా దగ్గర రా కదా, నిజమా కాదా?
పోయేస్తావా? నిజమే పోయేస్తావా?
బయటరా.
మీరే వెళ్ళిపోతారా? నాకు కడిపెట్టే వాళ్ళు ఎవరు?
ఏ నా యారు మంది కోడాళ్ళు ఉన్నారు పోరా, నీకేమే?
భోజనం పెట్టే వాళ్ళు ఎవరు? బా నీ ఆరు మంది కోటలు ఉంటారు మేడి పైన.
ఏయ్
కాదు మేమేమో సన్నోళ్ళు మీ ఇంటి దాకా రాకూడదు, మీ మిల్లు గేట్ ఎక్కకూడదు. వాళ్ళు పెద్దోళ్ళు రెడ్లు బర్రి దిగకు రారు. వాళ్ళు దిగేటప్పుడు నేను
ఏయ్
ఏ
పాత నా కళ్ళు ముందు మా
దళారి, మా పెద్ద కోడలు గౌరమ్మ అరూర్లో ఉంది, పైసి రాపో.
వద్దులే
రాపా.
నీకు నీకు గౌరమ్మా లూజ్ముండా లూజ్ముండా కన్నమ్మ నువ్వు లూజ్ముండా కూతురు
ఓ, అది నా కోడలు. ఆరు మంది కొడుకులు ఉన్నారా?
గౌరమ్మ
బామకాంత హమరి మరే మన తలారి బాబు చెప్పినట్లే మన పాలెగుండా పరిపట్నం విడిసి ఎక్కడైనా కొన్ని వేతలు బయలుదేరుదాం బామా.
పెట్టినది ఆ పేరు.
పోయేస్తావా?
అలాగనే నాత.
పోయేస్తారా?
ఆహా, అటువంటి సమయమందున నాటి నాటి అనగాడు నాటి.